పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు Makara రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Makara రాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే 80% Makara రాశి వారికి అనుకూలమైన ఫలితాలు, ఉత్తమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక 20% మాత్రమే ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి. ప్రధానంగా Makara రాశి అనుకూలమైన ఫలితాలను కనుక తీసుకుంటే Makara రాశి వారికి మీ రాశికి పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. పంచమాధిపతి మరియు దశమస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో సంచరించడం విశేషమైనటువంటి యోగదాయకం. శుక్రుడు అంటే ఆనందానికి, ఉత్సాహానికి, ఉల్లాసానికి ప్రధానమైనటువంటి కారక గ్రహం. అటువంటి శుక్రుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని అనుభవించగలుగుతారు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. దాంతోపాటు ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే దశమస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి లాభాలను కూడా పొందుతారు. ఊహించినటువంటి ప్రమోషన్స్ రావటం కానీ, లేదా అప్రిసియేషన్స్ రావటం కానీ, ఒక స్పెషల్ రికగ్నైజేషన్ రావటం కానీ, ఇవన్నీ కూడా అంటే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావటం, ఇవన్నీ కూడా Makara రాశి వారికి జరుగుతూ ఉంటాయి. ఇది చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ మీ రాశికి సప్తమ స్థానంలో కుజుడు నీచంలో సంచరిస్తున్నాడు. కుజస్తంభన యోగం జరుగుతున్నది. ఈ సప్తమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడి యొక్క వీక్షణం డైరెక్ట్గా సప్తమ వీక్షణం మీ జన్మరాశి మీద, మరియు 8వ వీక్షణం మీ రాశికి రెండవ స్థానం మీద, 4వ వీక్షణం మీ రాశికి దశమ స్థానం మీద ఉంటుంది. అంటే మీరు ఏ పని చేస్తున్నప్పటికీ మిమ్మల్ని చాలా క్లోజ్గా మానిటర్ చేసేటటువంటి వాళ్ళు, క్లోజ్గా అబ్జర్వ్ చేసేటటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఒక నిఘా నేత్రం అనేటటువంటిది Makara రాశి వారి మీద ఉంటుంది. కాబట్టి ఏ పని చేస్తున్నప్పటికీ, అంటే మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇంకొక సెల్ఫ్ ప్రొఫెషన్ చేస్తున్నా, లేదా గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేస్తున్నా, ఏది చేస్తున్నప్పటికీ కూడా దాంట్లో ట్రాన్స్పరెన్సీ అంటే నిజాయితీ అనేది అవసరం. ఎక్కడా కూడా అధర్మబద్ధమైనటువంటి పనులు చేయకుండా కనుక ఉన్నట్లయితే Makara రాశి వారు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఆర్థికంగా కూడా బ్రహ్మాండమైనటువంటి పురోభివృద్ధి ఇక్కడ Makara రాశి వారికి కనిపిస్తుంది. ప్రధానంగా తీసుకుంటే తృతీయ వ్యయస్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా మీ జన్మరాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. గురుడు పంచమ స్థానంలో సంచరించడం విశేషమైనటువంటి యోగదాయకం. పైగా పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు కూడా రోహిణీ నక్షత్రంలో ఉన్నటువంటి కారణం చేత ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. సంతానపరమైనటువంటి లాభాలు అనేటటువంటివి కూడా ఈ రాశి వారికి కలుగుతాయి అని చెప్పాలి. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి కానీ, విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి కానీ ఇది అనుకూలంగా ఉంటుంది. మీ జన్మరాశికి 11వ స్థానంలో లాభస్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక. రవి బుధ గ్రహాలు, ఈ రెండు గ్రహాలు, రవి మీ జన్మరాశికి అష్టమాధిపతి, బుధుడు షష్ఠ భాగ్యాధిపతి, అంటే 6, 9 స్థానాలకు అధిపతి. రవి బుధ గ్రహాలు కనుక ఎక్కడ కలిస్తే అక్కడ బుధ ఆదిత్యుడు, బుధుడు మరియు ఆదిత్యుడు, ఆదిత్యుడు అంటే సూర్యుడు. ఈ బుధాదిత్య యోగం అనేటటువంటిది జ్ఞానాన్ని పెంచుతుంది. మీ జన్మరాశికి 11వ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇది అపరిమితమైనటువంటి జ్ఞానాన్ని పెంచుతుంది. అంటే మీకంటూ ఒక స్పెషల్ స్టేటస్ అనేటటువంటిది వచ్చేటటువంటి విధంగా ఉంటుంది. ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేటటువంటిది మీకు కలుగుతుంది. విద్యార్థులు విద్యాపరంగా మంచి ఫలితాలు పొందుతారు. విదేశీ యోగం కోసం ప్రయత్నించే వారికి విదేశీ యోగం కలుగుతుంది. విదేశాలలో ఉంటూ చాలా కాలం నుంచి ఉద్యోగం రాక బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఈ మాసంలో చేసే ప్రయత్నాల వలన శీఘ్రమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పవచ్చు. ఇంకా ఒక నెగిటివ్ పాయింట్ ఏమిటంటే ఒక 20% ప్రతికూలతలు కూడా ఏం చెప్పుకున్నాం. మీ జన్మరాశికి సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. సప్తమ స్థానం అంటే వివాహానికి సంబంధించిన స్థానం, భార్యకు సంబంధించినటువంటి స్థానం. ఈ సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారం వ్యాపారం చేసేటటువంటి భాగస్థుల మధ్య అంతర్గత కలహాలను క్రియేట్ చేస్తుంది. మీరు కూడా ఈ Makara రాశి వారు కూడా ఎలా ఉంటారంటే చాలా కొన్ని అనవసరమైనటువంటి విషయాలలో షార్ట్ టెంపర్ ప్రయోగించడం వలన, కలిగి ఉండటం వలన, లేదా విపరీతమైనటువంటి ఆవేశాన్ని పొందటం వలన సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఎందుకంటే కుజవీక్షణ మీ జన్మరాశి మీద ఉంది కాబట్టి ఆవేశానికి లోను కాకూడదు. కుటుంబపరమైనటువంటి విషయాలలో కూడా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. ఆర్గ్యుమెంట్స్కి ఎంతవరకు దూరంగా ఉంటే అంతవరకు చాలా మంచిది. కొత్త కొత్త కార్యక్రమాలకు చక్కగా శ్రీకారం చుడతారు. ఆదాయం అభివృద్ధి బాగా జరుగుతుంది. గతంలో చేసినటువంటి రుణాలు ఏవైతే ఉంటాయో అవి తీరిపోవటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. బుధుడు కూడా మంచి స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత బుధుడు కూడా జ్యేష్ఠ నక్షత్రంలో సంచరిస్తున్నాడు. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆలోచనలు చక్కగా అమలు చేయగలుగుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే పాత మిత్రులు యొక్క కలయిక చాలా గొప్ప ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. అన్నింటికంటే ప్రధానంగా గృహంలో ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఇది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా అటెండ్ అవుతూ ఉంటారు. ఇది కూడా చాలా గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. డే వైజ్గా పరిశీలిస్తే Makara రాశి వారికి ఏ విధంగా ఉందంటే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 3:46 వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వలన మానసికమైనటువంటి ప్రశాంతతను పొందుతారు.
2వ తేదీ మధ్యాహ్నం 3:46 నుంచి 4వ తేదీ రాత్రి 11:18 వరకు ఉన్న సమయం అంతా కూడా పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. అనేక రకాలైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు, చిక్కులు, రుణబాధలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, ఒకటేమిటి ఇలా అనేక రకాలుగా మీ యొక్క మానసిక ప్రశాంతతకు భంగం కలిగించేటటువంటి సందర్భాలు అనేకం ఉంటాయి. ఈ రోజులలో ముఖ్యమైనటువంటి విషయాలలో నిర్ణయం తీసుకోకపోవటం కానీ, లేదా వాటిని ఆచరించి అంటే వాటిని ఇంప్లిమెంట్ చేయకపోవటం అనేటటువంటిది కూడా ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. చేయకపోవటం మంచిది. ఇక 4వ తేదీ రాత్రి 11:18 నుంచి 13వ తేదీ మధ్యాహ్నం 1:19 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది విశేషమైనటువంటి యోగాన్ని, గొప్ప అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ సప్తమాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం 4వ తేదీ నుంచి మీ జన్మరాశి నుంచే ప్రారంభమవుతుంది. చంద్రుడు మీ జన్మరాశికి 1, 2, 3, 4, 5 స్థానాలలో సంచరించేటప్పుడు ఆత్మబలం పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటటువంటివి పెరుగుతూ ఉంటాయి. వ్యాపారపరంగా అనుకున్న లాభాలు పొందుతూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న వారు ఎక్కడెక్కడైతే నష్టాలు పొందుతున్నారో నష్టాలు తొలగిపోయి లాభాల వైపు అడుగులు వేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా కొత్త కొత్త ఆశలతో ముందుకు సాగుతూ ఉంటారు. 13వ తేదీ నుంచి 15వ తేదీ మధ్యలో చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఇవి కూడా బ్రహ్మాండంగా అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మకర రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మకర రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.